I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలామంది అడుగుతుంటారండి, honey and lemon water morning తాగడం వల్ల బరువు తగ్గుతామా? హనీ అండ్ లెమన్ వాటర్ తాగడం వల్ల బరువు ఎక్కడ తగ్గము, అది జస్ట్ మెటబాలిజంని స్పీడ్ చేస్తుంది. అండ్ ఆ దాని తర్వాత తీసుకునే ఫుడ్ వల్ల మనం బరువు తగ్గుతాం. ఓన్లీ ఒక హనీ అండ్ లెమన్ వాటర్ తాగేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెండు మూడు నాలుగు ఇడ్లీలు తినేసి లంచ్ ఫుల్గా తినేసి డిన్నర్ పడుకోవడానికి ముందు తినేస్తే బరువు అస్సలు తగ్గం. చాలామంది విన్నాము, పెద్ద పెద్ద వాళ్ళు కూడా, ఒక ఏజ్ ఉండే వాళ్ళు కూడా honey and lemon water morning తాగేస్తూ ఉంటారు. కానీ హనీ అండ్ లెమన్ వాటర్ చాలా బెనిఫిషియల్, మోర్ ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది అని చాలా. కానీ మార్నింగ్ మార్నింగ్ ఎంటీ స్టమక్ కొన్ని కొన్ని కేసెస్లో తీసుకోవద్దు. లైక్ ఎలాగా ఎలర్జీ ఉంటుంది కొంతమందికి, లైక్ సైనస్ ప్రాబ్లం కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, లేదంటే కఫం ఎక్కువ పట్టేయడము, లేదంటే గొంతు దగ్గర పొడి దగ్గు ఉంటుంది కొంతమందికి అది కానీ, లేదంటే కఫం పట్టడం వల్ల <clears throat> అంటుంటారు. ఇలాంటి వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ సిట్రస్ తీసుకున్నాం అనుకోండి, ఇరిటేషన్ వచ్చేసి ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది. బరువు తగ్గడం పక్కన పెట్టండి, ఈ ప్రాబ్లం అధికంగా అవుతుంది. సో కాబట్టి ఎలర్జీ కండిషన్స్ ఉన్నప్పుడు మనము lemon and honey water morning తీసుకోవద్దు. సో కొన్ని కొన్ని కేసెస్లో బ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది, గ్యాస్ట్రైటిస్ అంటారు, పొట్ట దగ్గర హెవీగా అనిపించడము, బర్ప్స్ రావడము, గ్యాస్ రిలీజ్ అవ్వడము, ఇలాంటి కండిషన్లో కూడా లెమన్ హనీ వాటర్ ఖచ్చితంగా తీసుకోవద్దు. మాకు ఎప్పటి నుంచో సంవత్సరాల సంవత్సరాల నుంచి తీసుకుంటున్నామండి, మా వల్ల దానివల్ల మాకేం ప్రాబ్లం రాలేదండి అంటుంటారు. కొన్ని కొన్ని కేసెస్లో సెట్ అవుతుంది, అది ఇండివిజువల్గా చెప్పచ్చు మనం. ఇప్పుడు జనరల్గా చెప్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని కేసెస్లో ఎందుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా అవుతుందా, నేను ఏం తినట్లేదు కదా, ఎందుకు అధికంగా అవుతుందా అనుకుంటూ అంటారు. కానీ మార్నింగ్ ఈ వాటర్ తాగడం వల్ల అధికంగా అవుతూ ఉంటుంది. మన దగ్గర కూడా చాలామంది కేసెస్ బరువు తగ్గాలని, థైరాయిడ్ వాళ్ళని, గ్యాస్ట్రైటిస్ వాళ్ళని, ఎలర్జీ కేసెస్ వస్తూ ఉంటాయి. సో నేను ఫస్ట్ కొన్ని కొన్ని కేసెస్లో ఫస్ట్ నేను ఫస్ట్ ఈ లెమన్ ఏం తింటుంటారు వాళ్ళ వాళ్ళ డై డేట్ ప్లాన్ మొత్తం అడుగుతాను ఫస్ట్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేస్తున్నారు. అందులో ఫస్ట్ వాళ్ళు చెప్పే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నా. ఎందుకు తాగుతున్నామంటే బరువు తగ్గడానికి. పోనీ బరువు తగ్గారా అంటే లేదు మేడం, ఏం పెద్ద వ్యత్యాసం ఏం రాలేదు. కానీ నేనేమంటాను, బరువు తగ్గాలంటే మార్నింగ్ హనీ అండ్ లెమన్ వాటర్కి బదులు సో కొన్ని కేసెస్లో మీకు సెట్ అయ్యింది తాగలుగుతున్నామంటే కంఫర్టబుల్గా తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు ఫుడ్ కంట్రోలింగ్ కూడా చేసుకోండి, అప్పుడే బరువు తగ్గుతాం. అలాగా దానికి బదులు ఇప్పుడు ఎలర్జీ కేసెస్లో కానీ, కొంతమందికి ఇప్పుడు సైనస్ చెప్పాను కదా ఆ కేసెస్లో కానీ, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉండే వాళ్ళు two hundred or three hundred M L వాటర్లో జీలకర్ర పావు స్పూను, ధనియాల పావు స్పూను, మెంతులు పావు స్పూను, సోంపు పావు స్పూను, ఫ్లాక్స్ సీడ్స్ పావు స్పూను, పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు, చిన్న అల్లం ముక్క, వీటిని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చ చేసుకుని తాగండి. డెఫినెట్గా బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది. ఇది కూడా మెటబాలిజంని స్పీడ్ చేయడమే, తర్వాత తినే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అలా మార్నింగ్ వాటర్, దాని తర్వాత మంచిగా రాగి జావ కానీ, ఓ రోజు రాగి జావ వెజిటబుల్స్ వేసి, ఓ రోజు బార్లీ జావా కొద్దిగా పొమోగ్రానేట్స్ అవన్నీ వేసుకొని జావ చేశాక తినడము, ఒకరోజు సజ్జ జావ, ఒకరోజు రాజగిర పౌడర్ ఉంటుంది కదా తోటకూర విత్తనం, అది కూడా వెయిట్ లాస్కి చాలా యూజ్. అలా ఒకరోజు ఒక జావ చేసుకోవడం, లేదంటే ఇడ్లీ తిన్నా దోశ తిన్నా ఒకటే తిన్నా ఎక్కువ క్వాంటిటీ కాకుండా క్వాంటిటీ తగ్గించడం. లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్ తీసుకుంటే వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్రౌన్ రైస్ మంచి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది.
బ్రౌన్ రైస్ తక్కువ, ఎక్కువ vegetable curry. Very important dinner ఎర్లీగా చేయడం. మనం లేట్ డిన్నర్స్ కాకుండా తొందర డిన్నర్స్ చేయడం, సెవెన్ సిక్స్ కల్లా అయిపోయేటట్టు చూసుకోవాలి. ఇలా చేసుకుంటే బరువు తగ్గుతాం. Only honey and lemon water తాగడం వల్ల బరువు తగ్గం. చాలామంది కామెంట్ చేస్తారు, ఈవెన్ మా దగ్గర కూడా వచ్చిన వాళ్ళు కూడా హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నాం మేడం మేము. నేను అప్పుడు అడుగుతా, మీకు ఎలర్జీస్ ఎప్పటి నుంచి ఉన్నాయంటే, ఎప్పటి నుంచి ఉన్నాయి మేడం, అప్పటి నుంచి తాగుతున్నాం ఈ వాటర్, మాకేం పెద్ద. సో మీకు ఒకవేళ అది సెట్ అవ్వకపోతే కొన్ని రోజులు ఆపేసేయాలి. కొన్ని రోజులు ఆపేసి స్పెషల్లీ అలర్జీస్ కండిషన్స్లో కానీ వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటున్న వాళ్ళకి ఏం ఇబ్బంది రాకపోతే ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మార్నింగ్స్ మార్నింగ్సే సిట్రస్ అవన్నీ తీసుకోకుండా, మీకు ఆల్రెడీ త్రూఅవుట్ the day ఎప్పుడైనా తీసుకోవచ్చు, కానీ మార్నింగ్ మార్నింగే తీసుకోవడానికి లేదు. హనీ అండ్ లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల బెనిఫిటే, కానీ అందరికీ కాదు. ఒకవేళ ఈ కండిషన్స్లో ఉంటే వాళ్ళని ఆపే అవాయిడ్ చేసేసి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన డిటాక్స్ వాటర్ తాగడం, ఇప్పుడు నేను చెప్పిన డైట్ ఫాలో అవుతూ బెస్ట్ ఇలా ఫాలో అవుతే సరిపోతుంది. సో మనము ఫుడ్ విషయానికి కూడా చెప్పాం కదా, రాగి జావ మార్నింగ్. సో రోజు రాగి జావే కాకుండా ఒకరోజు పెసరట్టు వేసుకోవడము, ఒకరోజు వెజిటబుల్స్ అన్నీ, ఇప్పుడు మనము వెయిట్ లాస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో కొన్ని వెజిటబుల్స్ లైక్ సొరకాయ, బీరకాయ, కుదిరితే కొద్ది కొత్తిమీర, కొద్ది పాలకూర, మునగాకు, కొద్దిగా చిన్న అల్లం ముక్క, ఒక కాశ్మీరీ గార్లిక్ అని దొరుకుతుంది బయట. కొన్ని బరువు అధికంగా ఉంటే ఖచ్చితంగా కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా అధికంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు కాశ్మీరీ గార్లిక్ అని రౌండ్గా బయట ఎల్లోయిష్ కలర్ స్కిన్ నుండి లోపల తెల్లగా ఉంటుంది. అది వేసుకుంటే సూప్స్లో చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కాశ్మీరీ గార్లిక్ డ్రై పౌడర్ కూడా దొరుకుతుంది, లేదంటే కాశ్మీరీ గార్లిక్ మనకు బాగా ఈజీగా దొరుకుతుంది. సో అలా లైట్గా దంచేసి వేసేసుకుని వెజిటబుల్స్ ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టేసేయండి. టూ విజిల్స్ అయిన తర్వాత దింపి దాన్ని బాగా స్మాష్ చేసేసి ఆ పిప్పంతా తీసుకుని ఆ సూప్ లాగా తీసుకోండి. అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. హెవీనెస్ ఉండొద్దు ఎప్పుడు. మనం ఫుల్ ఎప్పుడైనా గమనించండి, ఫుల్గా తినేసి మనం ఏదైనా పని చేయడానికి బాడీ మూవ్ అవుతుందా, చేద్దాం లేని బద్దకిస్తాం, లేదంటే నిద్రపోతాం. హెవీగా అయిపోయింది, దానివల్ల డైజెషన్ వీక్ అయిపోతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, గ్యాసెస్ రిలీజ్ అవ్వడము, ఒక కైండ్ ఆఫ్ డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు అరిచెయ్యి అంత పొట్ట ఇది మనం గుర్తుపెట్టుకోండి. ఈ అరిచేంత పొట్ట మనం వేయగలుగుతాం, మన చెయ్యి ఎంత ఉందో అంత ఉంటుంది మన బాడీ, మన పొట్ట. మన పొట్టకి ఎంత వేయగలుగుతాం అంతే వేయాలి. మోర్ దెన్ వేస్తే బరువు పెరిగిపోతాం. సో కాబట్టి నేను ఇంకోటి కూడా చెప్తాను చాలామందికి, ఉండాల్సిన దానికంటే నాలుగైదు కేజీలు ఎక్స్ట్రా ఉండడం తప్పే కాదు, మా మజిల్ ప్రొటెక్షన్ ఉండాలి కూడా. మోర్ దెన్ ఉండి దానివల్ల కాంప్లికేషన్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా బరువు తగ్గాలి. అది ఏమి లేదు, సింపుల్గా లిమిట్గా తినాలి, తొందరగా పడుకోవాలి. ఒకవేళ బీ ట్వెల్వ్ తక్కువ ఉందో లేదో లేదో బాడీలో చెక్ చేయించుకోవాలి. బీ ట్వెల్వ్ తక్కువ ఉందంటే దానికి సప్లిమెంట్లో మనం చాలా చెప్తుంటాం, pumpkin, watermelon, sunflowers, almonds, B complex విటమిన్స్లో మనం మ్యాక్సిమం మజ్జిగన్నం కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నైట్ నానబెట్టుకొని పొద్దున్నే బాగా స్మాష్ చేసుకొని పొద్దున్న పూట తీసుకోవచ్చు. ఇవన్నీ తీసుకుంటే డెఫిషియన్సీస్ ఉండవు, ప్రాపర్ విటమిన్స్ వెళ్తున్నాయి బాడీలోకి, మినరల్స్ వెళ్తున్నాయి, సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనం బరువు తగ్గడానికి చాలా యూజ్. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం. చాలా మందిలో మలబద్ధక సమస్య అండి, ఈ కాన్స్టిపేషన్, ప్రత్యేకంగా ఈ రైనీ సీజన్లో. రీసెంట్గా ఒక బేబీని తీసుకొచ్చారు మా దగ్గరికి, ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది ఆ అమ్మాయి. సో మోషన్కి వెళ్తున్నప్పుడు మోషన్ చిన్నపిల్ల, ఒక almost three to four days నుంచి మోషన్కి వెళ్ళలేదంట. సడన్గా ఒక ఐదు రోజుల తర్వాత మోషన్కి వెళ్తే మోషన్ నుంచి బ్లడ్ పడి విపరీతమైన పెయిన్ మ్యామ్, ఏం చేసినా ఏం చెప్పినా అసలు తట్టుకోనంత ఏడుస్తుందని చెప్పి తీసుకొచ్చారు. సింపుల్ టెక్నిక్ చేసామండి, ఏమి లేదు. టబ్ బాత్ చేసాం ఫస్ట్. చిన్న బేబీ కదా, పెద్ద టబ్ తీసుకొని దాంట్లో four to five ice cubes తీసుకొని వాటర్ ఫుల్ చేసేసి దాంట్లో కూర్చొని పెట్టాం. ఫస్ట్ ఆ మంట పోయింది తనకి. ఆ మంట పోయింది. ఎందుకు వచ్చింది అసలు ఈ కాన్స్టిపేషన్? అసలు ఈ అంటే అసలు మోషన్ నుంచి బ్లడ్ పడిందంటే దాన్ని పైల్స్ అంటారు, అవును కదా, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఓవర్ హీట్ అయిపోయిన బాడీలోంచి కూడా మోషన్ నుంచి మనకు బ్లడ్ పడుతుంటుంది. విపరీతమైన నొప్పి, కూర్చున్నా నిలబడినా అసలు ఎంత డిస్కంఫర్ట్గా ఉంటుందంటే అంత డిస్కంఫర్ట్గా ఉంటుంది. సో అమ్మాయిని జస్ట్ టబ్ బాత్ చేశాక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కొద్దిగా అమ్మాయి స్టేబుల్ అయింది, కొద్దిగా ఏడవడం తగ్గించింది. దాని తర్వాత అండ్ ఫుడ్ విషయానికి వస్తే సింపుల్ అండి, చిన్నపిల్లలు ఏం చెప్పినా తినడానికి కష్టపడం కదా. కొద్దిగా బీట్రూట్, కొద్దిగా ఓట్స్, కొద్దిగా అండ్ కొద్దిగా దాంట్లో కొద్ది కొత్తిమీర పుదీనా వేసేసి మిక్సీ పట్టించేసి దాన్ని జావలాగా కానీ లేదంటే దాన్ని మనం చిన్న చిన్న దోశల్లాగా వేయించి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కొద్దిగా జామకాయ ఇవ్వడము, ఈ దోశలాగా ఇవి పెట్టించడము, మోర్ ఫైబర్ ఫుడ్, ఆకుకూరలు కొద్ది పాలకూర, మెంతి కూర, వీటన్నిటి మునగాకు, కొద్దిగా సొరకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క వేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టేసి టూ విజిల్స్ అయిన తర్వాత తింపి బాగా స్మాష్ చేసి సూప్ ఇవ్వడం. ఇదే కైండ్ ఆఫ్ ఫుడ్ పెట్టానండి. ఆల్మోస్ట్ ఆ అమ్మాయికి అసలు సమస్యే లేదు. ఎవ్రీడే మార్నింగ్ మోషన్ ఫస్ట్ ఇది చేసిన వెంటనే ఈ ప్రాసెస్ చేశాక రోజుకి రెండు సార్లు వెళ్ళ ఇవ్వడం అయింది. ఎందుకంటే ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి వెళ్ళలేదు కదా, లోపల ఉన్న ఫ్లష్ అంతా క్లియర్ అయిపోయాక తర్వాత ఇదే డైట్ కంటిన్యూ చేశాక she is perfectly good అనమాట. సో పిల్లల విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. పిల్లల్లో ప్రత్యేకంగా మొబైల్ తీసుకురావడం, వాష్రూమ్లోకి వెళ్ళి గంట సేపు కూర్చొని రావడం, దానివల్లే పైల్స్, దానివల్లే ఈ సర్వైకల్ స్పాండిలైటిస్, కొంతమందికి సయాటికా పెయిన్స్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే కబోర్డ్లో కూర్చొని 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 నరాల వీక్నెస్ కూడా వస్తుంది పిల్లల్లో. పిల్లల్లోనే కాదు, పెద్ద పెద్దవాళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు. సో అందరిలో ఈ సమస్య ఉంది కాబట్టి చెప్తున్నాను. Constipation leads to piles, piles leads to fistula, ఇంకా రకరకాల సమస్యలు, కొలన్ క్యాన్సర్ వరకు వెళ్తుంది. ఎవ్రీడే మార్నింగ్ మోషన్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం ఏం చేయాలి? వెజిటబుల్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. పిల్లలు బీట్రూట్ పెడితే తినరు, జామకాయలు పెడితే తినరు, పాలకూరలు పెడితే తినరు తినరు. మనం వండే విధానం మార్చాలంతే. సింపుల్ అండి, నేను చెప్తున్నాను కదా, not only constipation అని కాదు, పిల్లల్లో ప్రత్యేకంగా బ్రెయిన్ అంటే కొద్దిగా మతిమరుపు వస్తుంటుంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు, అది పోవాలన్నా, స్కిన్ హెల్తీగా ఉండాలన్నా, హెయిర్ ఫాల్ అవ్వద్దు అనుకున్నా, సో బాడీ నుంచి కొంతమందికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫైబర్ తినక హెవీగా జంక్ ఫుడ్స్కి అలవాటు అయిపోవడం వల్ల ఈ కంప్లైంట్స్ వింటూ ఉంటాం. అది రాకుండా ఉండాలంటే బెస్ట్ ఒక ఇప్పుడు నేను చెప్పే లైక్ టిఫిన్స్లో వాడచ్చు దీన్ని, ఎలాగైనా తీసుకోవచ్చు. సింపుల్. నేను చిన్న బేబీ తీసుకొచ్చారు కదా, అమ్మాయికి జస్ట్ రోజుకు రెండు జామకాయలు పెట్టడం స్టార్ట్ చేసాం. Throughout the day compulsory two and half, చిన్న బేబీ కాబట్టి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకి ఎంత వాటర్ పెట్టాలి. సో ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు అయితే three to four four and half litre వరకు వాటర్ తాగాలి. అది ఒకటేసారి కాకుండా కొద్ది గ్యాప్ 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 ఇచ్చుకుంది. అసలు మెయిన్ కంప్లైంట్ వాటర్ చక్కగా తాగితేనే మొత్తం సమస్య పోతుంది మనకి. వాటర్ వెరీ ఇంపార్టెంట్ కాన్స్టిపేషన్కి. మనం వాటర్ సరిగా తాగుతున్నాం, దాంతోపాటు ఆకుకూరలు బాగా తీసుకుంటున్నాం, ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, సో ఖచ్చితంగా మోషన్ ప్రాబ్లం పోతుంది. అండ్ క్రానిక్ పైల్స్ ఉన్నా సరే మనకు ఆ సమస్య పోతుంది. కాబట్టి క్రానిక్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే త్రూఅవుట్ the day water చాలా ఇంపార్టెంట్. అండ్ బెస్ట్ వెజిటబుల్స్లో బీట్రూట్ అద్భుతంగా గట్ హెల్త్ని హెల్తీగా ఉంచడానికి అండ్ గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేసి బ్యాక్ అసలు మన గట్లో ఎప్పుడు కాన్స్టిపేషన్ రాకుండా కాపాడే వెజిటబుల్ ఏదైనా ఉందంటే బెస్ట్ వెజిటబుల్ బీట్రూట్. జామకాయ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, more fibre, vitamin C, anti inflammatory and ప్రత్యేకంగా ఇమ్యూనిటీ బూస్టర్గా యూజ్ అవుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. పాలకూర ఐరన్ ఎక్కువ ఉంటుంది, నరాల తిమ్మిర్లని అండ్ పైల్స్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి యూజ్ అవుతాయి వెజిటబుల్స్. ఇవి ఫ్రూట్స్కి వచ్చాక బొప్పాయికాయ అండి. క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే కొంతమందికి ఓవర్ హీట్ ఉంటే బొప్పాయికాయ వద్దంటాం, కానీ లైక్ కాన్స్టిపేషన్ ఉంటే మాత్రం అద్భుతమైన ఫ్రూట్. లైక్ జామకాయ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో బొప్పాయికాయ కూడా అంత అద్భుతంగా చేస్తుంది. సింపుల్ ఈ టెక్నిక్స్ ఫాలో అవడం. అండ్ విపరీతంగా పైల్స్ ఉండి ఇక్కడ కిందన బాగా మంట పుడుతుంది, ఇబ్బంది అవుతుందంటే పెద్ద టబ్బు తీసుకొని, హిప్ బాత్ అంటారు దాన్ని. సో మనం టబ్ తీసేసుకొని ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని ఫుల్గా కూర్చోవడం పెల్విక్ పార్ట్లో ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎవ్రీడే మార్నింగ్ మార్నింగ్ చేయండి. అది చేసిన తర్వాత మనం కొద్దిగా క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ చేసుకొని మంచిగా టబ్బా తయ్యాక జ్యూస్ తాగి, దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక బార్లీ జావా తీసుకోవడం, లంచ్కి వచ్చిన తర్వాత బ్రౌన్ రైస్ లేదంటే నార్మల్ రైస్ అయినా సరే ఎక్కువ కర్రీస్ తినడం, డిన్నర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా బీట్రూట్, ఓట్స్, ఆకుకూరలు వేసి మిక్సీ పట్టేసి దాంతో చేసిన దోశలు చేయించడం. Simple. Throughout the day four litres water తాగాలి. ఇదే ఫాలో అవ్వండి, hundred percent within chronic constipation ఉంటే ఇది చేసిన విత్ ఇన్ వన్ డేకి మోషన్స్ ఆఫ్ అయిపోతే ప్రాబ్లమ్స్. వాళ్ళకి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్నా పైల్స్ ఉన్నా సరే విత్ ఇన్ వన్ వీక్లో మీకు చాలా రిజల్ట్ వస్తుంది. So simple way, life style మార్చుకోవాలి. బయట పిల్లలు ఇష్టపడుతున్నారని జంక్ ఫుడ్స్ తెచ్చేసి ఇంట్లో పెట్టేసి మ్యాగీలు, చిప్స్ అవి ఇవి పెట్టేసి కూల్ డ్రింక్స్ తాగిచ్చేసి వాళ్ళ ఇబ్బంది పక్కన పెట్టండి, వాళ్ళతో పాటు మనం ఎక్కువ ఇబ్బంది ఫాలో అందరం సిక్ అవుతూ ఉంటాం. సో పిల్లల్ని ఎప్పుడు హెల్తీగా ఉంచాలి, వాళ్ళకి నచ్చిన ఫుడ్ కాదు, అది మనకి హెల్తీగా అనిపించాలి, అది ఓకే అనిపిస్తే అది పెట్టడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే చిన్న బేబీని తీసుకొచ్చారని చెప్పాను కదా, క్రానిక్ అండి, ఎంత జస్ట్ అబ్బా చేసిన తర్వాత నార్మల్ అయిపోయింది. తర్వాత ఫుడ్ ప్యాటర్న్ మార్చి వాటర్ అంత చేస్తే అమ్మాయికి సమస్య లేదు. సో మెయిన్ ఈ వీడియో చేయడానికి కారణం చిన్న బేబీ మా దగ్గర రావడము, ఆ అమ్మాయి అంత ఫేస్ చేస్తుంది, అలా ఎంతోమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లమ్ని. అసలు ఈ ప్రాబ్లమే రాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ని చేసుకొని వాటర్ ఇంటేక్ పెంచుకోవాలి.
అండ్ చాలామందికి వెస్ట్రన్ వాష్రూమ్స్ ఎక్కువైపోవడం వల్ల మలాసనంలో కూర్చునే ఆపర్చునిటీ రావట్లేదు. ఇండియన్ వాష్రూమ్లో కూర్చునే పద్ధతిని మలాసన్ అంటారు. అలాగే అట్లీస్ట్ మనం మలాసనంలో కూర్చోవడం, మార్నింగ్ లేచాక కొద్ది మలాసనంలో ముందుకి వెనక్కి వాక్ చేయడం, అప్పుడు చేస్తేనే స్టమక్ మీద కొద్ది ప్రెజర్ పడుతుందండి. థై ప్రెజర్ పడితేనే కొద్ది మూమెంట్ బాగుంటుంది. అప్పుడు ఏ వాష్రూమ్ వాడు చేసినా అట్లీస్ట్ ఉన్న ప్రాబ్లం ఉన్నా రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఖచ్చితంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. It leads to so many పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. రాకుండా స్కిన్ ప్రాబ్లం రావడం, బాడీకి ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ స్మెల్ రావడం, జుట్టు రావడం, ఫేస్ మీద పింపుల్స్ రావడం, రకరకాల సమస్యలు వస్తాయి. అసలు రాకుండానే కాపాడుకోవాలంటే ఎవ్రీ మార్నింగ్ లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలి. Through out the day water బాగా తాగాలి. కొద్ది బీట్రూట్స్, జామకాయలు, బొప్పాయికాయలు బాగా తీసుకోవడం, ఆకుకూరలు బాగా తీసుకొని డైలీ ఒక ఫార్టీ మినిట్స్ కుదిరితే యోగా చేసుకోవడం బెస్ట్. ఇంకంతా చేసే ప్రయత్నం కాన్స్టిపేషను ఇవన్నిటికైతే మొత్తం సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు హెల్త్ని. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.